నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, పర్టికులర్గా ఈ Chit funds విషయంలో ఏదైనా సరే చిట్ ఫండ్ విషయంలో మీరు గవర్నమెంట్ సర్వెంట్గా కొనసాగుతూ మీరు ఎక్కడైనా సరే సిగ్నేచర్ చేశారా, guarantorగా మీరు నిలబడారా, మీరు సిగ్నేచర్ చేసి మీరు guarantorగా ఒక అందులో ఉన్నారనేది మీరు చెక్ చేసుకోవాలి. ఇటువంటి సందర్భాలలో ఎవరైతే కనుక ప్రిన్సిపల్ బారోవర్ ఉన్నారో అతను కొంతకాలం మంత్లీ పేమెంట్ చేస్తూ వచ్చి అతని యొక్క ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వల్ల, కట్టకపోవడం వల్ల ఎంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయో తెలుసా? ఇమీడియట్గా అతనికి నోటీస్ ఇచ్చి వాళ్ళు ప్రొసీజర్ ప్రకారం అయితే కనుక అతని శాలరీ, అతనికి ఉన్నటువంటి ఇన్కమ్ సోర్స్ని కానీ లేకుంటే కనుక అతనికి ఉన్నటువంటి ప్రాపర్టీస్ కానీ వాటిని అటాచ్ చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కొంతకాలం తర్వాత ఇమీడియట్గా ఎవరైతే కనుక గ్యారంటర్స్గా ఉన్నారో ఆ గ్యారంటర్స్ మీద అటాచ్మెంట్ స్టార్ట్ చేస్తారు. లోయర్ కోర్టులో సూట్ వేసి వీళ్ళ మీద అటాచ్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే కనుక ఒక కేసులో ఇమీడియట్గా three lakhs amount, three and half lakhs అమౌంట్కే ఎవరైతే కనుక గ్యారంటర్స్గా ఉన్నారో వీళ్ళకి ఎయిటీన్ థౌజండ్ పర్ మంత్ వీళ్ళకి అటాచ్మెంట్ అయింది. ఫస్ట్ guarantorగా ఉన్నది ఒక అటెండర్, సెకండ్ guarantorగా ఉన్నది ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్, థర్డ్ guarantorగా ఉన్నది ఒక ఆర్టీసీ డ్రైవర్. కాబట్టి ఈ ఆర్టీసీ డ్రైవర్కి ఏదో అలిగేషన్స్ రావడం వల్ల జాబ్ లేదు కాబట్టి ఇతని మీదకి రాలేదు, జాబ్లో తీసేసి రిమూవ్ చేశారు కాబట్టి ఇతని శాలరీ లేదు కాబట్టి రిమైనింగ్ వాళ్ళ మీద ఇద్దరి మీద అటాచ్మెంట్ అయిపోయింది. కాబట్టి వీళ్ళిద్దరూ ఎక్కడ పోవాలి ఏం చేయాలో తెలియక వీళ్ళు లాయర్ని పెట్టుకోరు. ఎందుకంటే కనుక ఇష్యూ మాది కాదు కదా, ఇది వేరే వాళ్ళది కదా, మేము ఏదో సిగ్నేచర్ పెట్టాము అంతే కదా, బా guarantorగా మాత్రమే ఉన్నాం కదా, మాకేం సంబంధం అనుకుంటారు. కాకపోతే అది కాంప్లికేట్ అయిపోయి ఈ అటాచ్మెంట్ పోతూనే ఉంటుంది. కాబట్టి ఈ అటాచ్మెంట్ల విషయంలో మీరు జాగ్రత్త వహించకన్నా పోతే కనుక మీ శాలరీ మీకు తెలియకనే అటాచ్మెంట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మీరు దాన్ని అపార్చునేట్గా కరెక్ట్గా ఎంత తీసుకోవాలి మన దగ్గర నుంచి అంతే తీసుకున్నారా, ఎక్కువ తీసుకున్నారా, అవంతా కరెక్ట్గా మీరు ట్రయల్ కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా ప్రూవ్ చేసుకోని పక్షంలో ఏమవుతుందంటే కనుక మీ శాలరీ అటాచ్మెంట్ అయ్యి కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళకు రావాల్సిన డబ్బుల కన్నా ఎక్కువ అమౌంట్ ఇంట్రెస్ట్, ప్రిన్సిపల్ ఇంట్రెస్ట్ అని చెప్పి ప్రిన్సిపల్ అమౌంట్ మీద ఇంట్రెస్ట్, మళ్ళీ డిఫాల్ట్ ఇంట్రెస్ట్ అని చెప్పి, అంటే పీనల్ ఇంట్రెస్ట్ అని చెప్పి చాలా ఇంట్రెస్ట్లు ఉంటాయి. అవన్నీ మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. కాబట్టి మీరు నష్టపోయే విషయాలు చాలా ఎక్కువ సందర్భాలలో ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలలో మీరు తెలుసుకొని, లాలో ఉన్నటువంటి విషయాలు తెలుసుకొని మెలకువలు ప్రదర్శించి అటువంటి సందర్భాలు మీకు ఏదైనా సరే ఫేస్ అయినప్పుడు ఇటువంటి విషయాలు తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్తే అండి, ఉంటానండి.